హాయ్, హలో, నమస్తే. Welcome to Mana Raithu YouTube channel. ఈ వీడియోలో ఈరోజు అనగా పదో తేదీ ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదున కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్ మరియు ఆదోని వ్యవసాయ మార్కెట్లో ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఆదోని వ్యవసాయ మార్కెట్లో పత్తి మొత్తం ఏడు వందల పదహైదు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల ఎనభై, మధ్య ధర ఏడు వేల ఆరు వందల డెబ్బై తొమ్మిది, గరిష్ట ధర ఏడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది. వేరుశెనగలు మొత్తం ఐదు వందల ఎనభై ఎనిమిది క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది, మధ్య ధర ఆరు వేల రెండు వందల ఇరవై ఒకటి, గరిష్ట ధర ఆరు వేల ఆరు వందల అరవై ఒకటి. ఆముదాలు మొత్తం ఇరవై మూడు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల ఏడు వందల నలభై, మధ్య ధర ఆరు వేల ఇరవై, గరిష్ట ధర ఆరు వేల యాభై. కందులు మొత్తం రెండు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఆరు వేల మూడు వందల పదహారు, మధ్య ధర ఆరు వేల మూడు వందల పదహారు, గరిష్ట ధర ఆరు వేల మూడు వందల పదహారు. ఇక కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో వేరుశెనగలు మొత్తం నాలుగు వందల నలభై ఏడు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల ఐదు వందల పన్నెండు, మధ్య ధర ఐదు వేల ఐదు వందల పంతొమ్మిది, గరిష్ట ధర ఆరు వేల ఐదు వందల తొంభై తొమ్మిది. పూల విత్తనాలు మొత్తం పదిహేడు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర నాలుగు వేల నూట యాభై తొమ్మిది, మధ్య ధర నాలుగు వేల ఆరు వందల ఇరవై తొమ్మిది, గరిష్ట ధర నాలుగు వేల ఆరు వందల ఇరవై తొమ్మిది. ఆముదాలు మొత్తం తొంభై ఒక్క క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఆరు వేల డెబ్బై ఒకటి, మధ్య ధర ఆరు వేల తొంభై, గరిష్ట ధర ఆరు వేల తొంభై. వాము మరియు వాము పొట్టు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. మొక్కజొన్నలు మొత్తం మూడు వందల డెబ్బై రెండు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర పద్దెనిమిది వందల అరవై తొమ్మిది, మధ్య ధర రెండు వేల నూట యాభై ఐదు, గరిష్ట ధర రెండు వేల నూట డెబ్బై ఐదు. కందులు మొత్తం పద్నాలుగు వందల నాలుగు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల నాలుగు వందల అరవై ఎనిమిది, మధ్య ధర ఆరు వేల తొమ్మిది వందల పదకొండు, గరిష్ట ధర ఏడు వేల అరవై మూడు. కందులు అంటే వడకలు మొత్తం ఎనభై మూడు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఒక వెయ్యి అరవై ఆరు, మధ్య ధర రెండు వేల తొమ్మిది వందల ముప్పై తొమ్మిది, గరిష్ట ధర నాలుగు వేల ఏడు. శనగలు మొత్తం నలభై నాలుగు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల రెండు వందల తొమ్మిది, మధ్య ధర ఆరు వేల నూట ఎనభై తొమ్మిది, గరిష్ట ధర ఆరు వేల నూట ఎనభై తొమ్మిది. ఉల్లిగడ్డలు మొత్తం పదహైదు వందల యాభై ఆరు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర నాలుగు వందల తొంభై ఐదు, మధ్య ధర ఎనిమిది వందల పంతొమ్మిది పద్దెనిమిది, గరిష్ట ధర ఒక వెయ్యి యాభై.
ఎండు మిరపకాయలు మొత్తం నాలుగు వందల డెబ్బై క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర నాలుగు వందల తొంభై తొమ్మిది, మధ్య ధర తొమ్మిది వేల ఐదు వందల అరవై తొమ్మిది, గరిష్ట ధర పన్నెండు వేల నూట రెండు. వరి ధాన్యం ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. కొర్రలు మొత్తం నూట ఐదు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర పద్నాలుగు వందల ముప్పై తొమ్మిది, మధ్య ధర పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది, గరిష్ట ధర రెండు వేల ఆరు వందల యాభై తొమ్మిది. మినుములు మొత్తం డెబ్బై ఎనిమిది క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర పద్నాలుగు వందలు, మధ్య ధర ఏడు వేల రెండు వందల తొంభై ఆరు, గరిష్ట ధర ఏడు వేల రెండు వందల తొంభై ఆరు. సోయాబీన్స్ ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. సజ్జలు మొత్తం ముప్పై క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల రెండు వందల డెబ్బై తొమ్మిది, మధ్య ధర రెండు వేల నాలుగు వందల పంతొమ్మిది, గరిష్ట ధర రెండు వేల నాలుగు వందల పంతొమ్మిది. ఇలాగే రోజువారీ కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్ మరియు ఆదోని వ్యవసాయ మార్కెట్లోని ధరలను తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you so much for watching this video.